హలో చిట్టి చేతులు, welcome back to chitticheyyi vlogs. మీరు ఎప్పుడన్నా సాబుదానాతోని కిచిడి తిన్నారా? అసలు విన్నారా? మరి సాబుదానా కిచిడి అంటే ఏంది? అసలు ఎట్లా చేస్తారు? సాబుదానాతోని ఓన్లీ సాబుదానా స్వీట్ చేస్తారు కానీ ఇట్లా కూడా చేస్తారా?
Like, share and subscribe to chitticheyyi vlogz.
Late చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ ఏంటంటే, మీరు ఒకవేళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తిన్నాము అనుకుంటే నైట్ మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీలో సాబుదానా తీసుకొని అది పెరుగులో నానబెట్టేసుకోండి. ఒకవేళ ఈవినింగ్ టైంలో తినాలనుకుంటే మార్నింగ్ నానబెట్టండి. కావాల్సిన పదార్థాలు: పల్లీలు, సన్నగా తరుక్కున్న మిర్చీలు, ఉల్లిగడ్డలు, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. ఇప్పుడు పైన అవి ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని ఒక ప్యాన్ తీసుకొని, నేను ఎక్కువ బటర్ are గీ వాడతా, ఆయిల్ తక్కువ యూజ్ చేస్తా. సో నేను ఇక్కడ నెయ్యి తీసుకొని పోపు దినుసులు అన్నీ వేసేసుకుంటున్నా. పోపు దినుసులు వేసేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మిర్చీలు వేసేసుకొని దాని మీదకి వెళ్ళి పల్లీలు వేసుకొని కరివేపాకు వేసేసుకోండి. అవి మూడు మంచిగా ఒక్క 5 మినిట్స్ మంచిగా దానికి టైం ఇస్తే మంచిగా గోలుతాయి. మిర్చీలు కూడా ఈజీగా తినొచ్చు కారం లేకుండా. తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఎంతమంది తెలుసు మిర్చీలలో మ్యాక్సిమం మనకి సి విటమిన్ దొరుకుతుందని? ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మళ్ళీ మనము ఉల్లిగడ్డల పైన సాల్ట్ వేస్తే తొందర ఫ్రై అవుతుంది అని చెప్పినాం కదా, అట్లా వేసుకొని ఇందులో మనం కారం వాడము, పెప్పర్ పౌడర్ వాడతాం. అందుకే కొంచెం పెప్పర్ పౌడర్, మెంతుల పౌడర్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల పొడి కొంచెం వేసుకొని ఇంకా జీలకర్ర పౌడర్ వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఇవన్నీ నేను ప్రతి రెసిపీలో ఇంక్లూడ్ అయ్యేటట్టే చూసుకుంటాను, ఎందుకంటే చాలా హెల్దీ, మనకి హెల్త్కి బెనిఫిట్ కాబట్టి ఇంక్లూడ్ చేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని, కొంచెమే పసుపు వేసుకోవాలి దీనికి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇది మనం ఏదైతే నానబెట్టుకున్నామో అది వేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఆ తర్వాత లెమన్ కొంచెమే పిండుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనము పెరుగు, పుల్లటి పెరుగు వేసుకుంటున్నాం కాబట్టి పులుపుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇక సిట్రిక్ కాబట్టి వేసుకోవాలి కాబట్టి కొంచెం పిండుకోవాలి. ఆ తర్వాత లిడ్ పెట్టేసుకొని మనకి వైట్ వైట్ బాల్స్ ఉంటాయి కదా సాబుదానా, అవి ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉంటే మనకి సాబుదానా కిచిడి రెడీ అనేసి అయిపోతుంది. ఇప్పుడు మంచి సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకొని ఆ వేడి వేడిగా చల్ల చల్లని వెదరు, వేడి వేడిగా ఏది తిన్నా వేడిగా క్రేజీ ఉంటుంది కదా. మరి మీ దగ్గర దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే దీన్ని సాబుదానా కిచిడి ఆర్ సాబుదానా ఉప్మా అంటాము. మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.